దేవునికి మహిమ కలుగును గాక. నేటి ధ్యానం కొరకు ప్రసంగి గ్రంథం నాలుగవ అధ్యాయం. దేవుని వాక్యం ఎంతో అమూల్యమైనది. వాక్యం ధ్యానించుచుండగా దేవుని సన్నిధిని మనము సంతోషించగలుగుతాం. కీర్తనకారుడు ఒకటవ సంకీర్తన రెండు మూడు వచనాల్లో, దివరాత్రములు నా వాక్యము ధ్యానించేవాడు నీటి కాలువ ఓరను నాటబడిన వాడై తగిన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు అని రాయబడింది. ఆ కీర్తనకారుడు పలుకుతున్న మాట ఏంటంటే, ఒక వ్యక్తి రాత్రైనా పగలైనా వాక్యం ధ్యానించే వ్యక్తిగా ఉంటే తగిన కాలమందు తప్పక ఫలాన్ని పొందుతాడని. కనుక ప్రతినిత్యం ఇలాగ వాక్యాన్ని ధ్యానించుచుండగా దేవుడు అనేకమైన ఫలభరితమైన పరిస్థితులను ప్రతి వ్యక్తికి సమృద్ధిగా దయచేయబోతున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, సొలొమోను అనేక విషయాలు తరిచి చూడాలని నిర్ణయించుకున్నాడు. ఈరోజు మనం చదువుతున్న, ధ్యానిస్తున్నటువంటి ఈ విషయంలో ఈ భూమి మీద అన్యాయం, దౌర్జన్యం ఎలాంటి పరిస్థితిని తీసుకొస్తుందోనని తెలుసుకోవాలనుకున్నాడట. అలా తెలుసుకోవాలనుకున్నప్పుడు అన్యాయము చేసేటువంటి వ్యక్తి ఇతరుల్ని బాధ పెడుతున్నాడు. ఆ అన్యాయం అయిపోతున్న ఆ వ్యక్తి కన్నీళ్లు గారుస్తున్నాడు. అతనికి ధైర్యం చెప్పేవాళ్ళు కానీ, ఆదరించేవాళ్ళు కానీ ఎవరూ కనబడలేదు. ఆ అన్యాయం చేసేటువంటి ఆ వ్యక్తి చిన్నోడు కాదు, బలవంతుడు, గొప్పవాడు, ధనవంతుడు. మరి ఇలాంటి వ్యక్తి ఆదరణ లేక వేదనతో దుఃఖముతో ఉన్నప్పుడు అతను ఎవరు ఆదరిస్తారు? బలవంతుడే బాధపెడుతుంటే, ధనవంతుడే బాధపడుతుంటే, గొప్పోడే బాధపెడుతుంటే ఈ దీనస్థితిలో ఉన్నవాడి సంగతి ఏంటి? ఏమీ మాట్లాడలేక కుమిలిపోయి, అయ్యో దేవుడా, నేను అన్యాయం అయిపోయాను, వేదనతో ఉన్నాను, ఇదేంటి నాకు ఇలాంటి కర్మ పట్టింది అని తట్టుకోలేకపోతున్నాడు.
యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఆదరణ లేక ఉన్నదానా నిన్ను నీలాంజనములతో నింపుదును అంటారు. అంటే ఎవరైతే ఆదరణ లేదో, ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళకి ఆదరణ దొరకకపోవచ్చు. కానీ ఆదరణ లేని వారిని ఏ విషయంలోనైనా, ఏ రకమైన అన్యాయం అయిపోయినా, లేకపోతే ఏ రకమైన వేదనలో ఉన్నా వారిని దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి వాటి చేత నింపుతాను అని చెప్తున్నాడు. ఈరోజు నువ్వు కూడా ఆదరణ లేక, నెమ్మది లేక, కన్నీళ్లతో, దుఃఖంతో, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా పరిస్థితులన్నీ ఇలాగున్నాయి, బయటికి చెప్పుకోలేకపోతున్నాను, మింగుదామంటే మింగలేకపోతున్నాను, కక్కుదామంటే కక్కలేకపోతున్నాను అన్నట్లు నా బ్రతుకు అంత సతమతమైపోతుంది, ఏంటి గందరగోళమైన పరిస్థితులే కనపడుతున్నాయి, బయటికి బాగానే కనపడుతున్నాను కానీ నేను లో లోపల కుమిలిపోతున్న పరిస్థితిని ఎవరు గమనిస్తారు? ఏంటి దేవుడా, నువ్వు నన్ను చూస్తున్నావా, గమనిస్తున్నావా, పట్టించుకుంటున్నావా, కనీసం చిన్న ఆలోచన అయినా నా మీద ఉందా నీకు అన్నట్లు అయిపోతున్న పరిస్థితులు ఒకవేళ నీ జీవితంలో సంభవించి ఉండొచ్చు. నువ్వు పడుతున్న ఆ వేదన, నువ్వు అనుభవిస్తున్న ఆ దుఃఖము మనుషులు గమనించలేకపోవచ్చు, వాళ్ళు నిన్ను ఆదరించకపోవచ్చు. కానీ దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను ఆదరిస్తాను. ఒకని తల్లి వానిని ఆదరించినంత కంటే ఎక్కువగా నేను ఆదరిస్తాను అని ప్రభు చెప్తున్నాడు. తల్లి అయినా ఒకవేళ మర్చిపోతుందేమో, నేను నిన్ను మరవను, బాధపడకు, భయపడకు, నేను నీకు ఉన్నాను అని ఒక గొప్ప ధైర్యాన్ని ప్రభు చెప్తున్నారు. ప్రియ దేవుని జనాంగమా, మనుషుల మీద నమ్మకం పెట్టుకొని ఎవరో నన్ను ఆదరిస్తారు అనే ఆలోచన చేత నింపబడక ప్రభువే నన్ను ఆదరించేవాడని నువ్వు గమనించగలిగితే తప్పకుండా దేవుని వలన నువ్వు ఆదరించబడతావు. కాబట్టి దేవుని యొక్క ఆదరణ నీకు ఖచ్చితంగా అనుగ్రహించబడుతుంది. చనిపోయిన వారు, ఇకను పుట్టకుండా ఉండిన వారు ధన్యులు అని చెప్పబడుతున్న ఒక విచారకరమైన పరిస్థితి కనబడుతుంది ఇక్కడ. ఏంటి అని అంటే, ఒక మనుషుడు అన్యాయం అయిపోతున్నాడు, అక్రమానికి దౌర్జన్యానికి గురైపోతున్నాడు.
అతను బ్రతికున్న ఆ బ్రతుకు కంటే ముందే చచ్చిపోయాడు చూడు, ఆడు బెటర్ అంటున్నాడు. ఇంకా పుట్టకుండా గర్భంలోనే ఉన్నారు చూడు, వాళ్ళే బెటరు. ఎందుకంటే ఈ బయటకు రావడం వల్ల ఇలాంటి అన్యాయక్రాంతమైన పరిస్థితులకు గురైపోవలసిన సంభవాలు జరుగుతున్నాయి కాబట్టి అలాగే ఉంటే బెటరు అని అంటున్నాడు. ఒక మనుషుడు ఎంతో ప్రయాసపడతాడు, అవి
ఆయన నీకే
సఫలమవుతున్నటువంటి పనులు ఉన్నాయి, సఫలమవుతున్నారు, చాలా సంతోషంగా వారు కావలసిన వాటిని, కొనుక్కోవలసిన వాటిని, వారు పోగేసుకోవలసిన వాటిని పోగేసుకుంటున్నారు.
సహకారం చేస్తున్న
అయితే ఇవన్నీ సంపాదించుచున్న వాడికి ఏమవుతుందంటే అసూయ కలుగుతుందంట, అసూయతో ఉంటున్నారట. చూడండి, విచిత్రమైన మాట కనబడుతుంది. ఇతరులు ఏదైతే కొనుక్కున్నారో, ఇతరులు ఏదైతే సంపాదించారో దాన్ని బట్టి ఆ ఇతరులే అసూయ పడుతుంటే మరి కొనుక్కోలేనోడు ఏమవ్వాలి? వాస్తవానికి వాళ్ళకి ఏ రకమైన అసూయ ఉండదు. ఎందుకనంటే వాళ్ళకి దేవుడు ఇచ్చాడు అనే ఫీలింగ్, మాకు లేదు అనే ఫీలింగ్ తప్ప ఇది అసూయ కాదు. ఇది వాక్యం చెప్తున్న సత్యం. కాబట్టి అలాగా దేవుని యొక్క అనుగ్రహం, దేవుని సహాయము నువ్వు పొందుచుండగా నువ్వు కలిగిన వాటితో తృప్తిగా ఉండు. ఇతరులను బట్టి అసూయ పడేటువంటి మనసు నీ దగ్గరికి రానియే రానియొద్దు. ఒకడట ఎవరూ లేరట, తల్లిదండ్రులు, భార్య, పిల్లలు ఎవరూ లేరట, ఒంటరిగా ఉన్నాడట. అయినా వాడు ఎంతో కష్టపడిపోతున్నాడట. ఎంత కష్టపడిపోతున్నాడంటే రాత్రి పగలు కూడా విరామం లేకుండా సంపాదించేస్తున్నాడు. ఎందుకు సంపాదిస్తున్నాడు వాడికి తెలీదు. కానీ అయ్యో నేను ఖాళీగా ఉంటే ఎలాగా, నేను కష్టపడాలి కదా, సంపాదించాలి కదా అనేటువంటి ఒక తాపత్రయం వాడికి ఉంది. వాడు కలిగిన వాటితో తృప్తి లేదు, వాడు ఒంటరిగా జీవిస్తున్నాడు. అయినా ఇంకా ఇంకా ఏదో చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా ఏదో సంపాదించాలి అనేటువంటి ఆరాటం. చాలామందికి తెలుసుంటుంది, టాటా అనేటువంటి వ్యక్తి, ఈయనకు వివాహం లేదు, కుటుంబం లేదు, సింగిల్గానే ఉంటారు ఆయన. కానీ ఈ రోజుకి శ్రమ పడుతున్నారు. డెబ్బై సంవత్సరాలు పైబడిన వయసు ఆయనకు ఉంది, ఇంకా శ్రమ పడుతున్నాడు, ఇంకా కష్టపడుతున్నాడు. రాత్రనక పగలనక ఏం చేయాలో చాలా ఆలోచనలు చేసి చేస్తున్నారు.
రీసెంట్గా జియో రీఛార్జీలు పెంచేసిన సందర్భంలో బిఎస్ఎన్ఎల్ని లిఫ్ట్ ఇస్తే బాగుంటుందని చెప్పి బిఎస్ఎన్ఎల్ని టేకప్ చేసుకున్నాడు ఆయన రీసెంట్గా. ఇంకా కొన్ని ప్రాంతాల్లో కొన్ని సహాయాలు చేస్తున్నారు. ఎక్కడైతే ప్రమాదకరమైన పరిస్థితులు కలుగుతున్నాయో వారికి సహాయాన్ని పంపిస్తున్నారు. ఇంకా కష్టపడుతున్నాడు. ఎవరి కోసం? ప్రజల కోసమే, ఇతరుల కోసమే. వాళ్ళు కలిగిన వాటితోనట తృప్తి లేదట. ఆయన మంచి పని చేస్తున్నాడు కాబట్టి సంతోషం. ఎందుకంటే తను చనిపోయిన తర్వాత తనకున్న యావదాస్తి కూడా ట్రస్టులకే రాసి పట్టేశాడు. అంటే బ్రతుకున్నంత కాలం అది అతని చేతిలో ఉంటుంది. ఆయన చనిపోయిన తర్వాత అది ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో నడిపించబడుతుంది. ఈరోజు టాటా మోటార్స్ అయితేనేమి, టాటా సంబంధించిన చాలా ఉన్నాయి ఇండస్ట్రీలు. ఇవన్నీ కూడా ఆయన వృద్ధాప్యానికి వచ్చేసిన ఒంటరి వాడే కష్టపడుతున్నాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, అలాగున వాళ్ళు చేసేటువంటి పని వలన వారికి ఉపయోగం ఏముంది? సూర్యుని కింద ప్రయాస అంతా కూడా వ్యర్థమే కదా. అంటే ఒక వ్యక్తి నిజంగా స్వార్థపూరితమైన వ్యక్తి అయి వారు కష్టపడి వారు పోగేసుకుంటే అది వ్యర్థం. ఎందుకంటే అది పరులు పాలైపోతుంది. కానీ ఇలాగున్న ఇతరులకి ఉపయోగకరమైనటువంటి పరిస్థితి కనుక చేస్తే అసలు వాళ్ళు మన్నన పొందుతారు. దాని వలన సంతోషం కలుగుతుంది. నువ్వు ఎంత సంపాదిస్తే సుఖమేముంది? పేదవారిని చూడక, ఇతరులకి సహాయం చేయక, ఇతరుల కష్టాల్లో ఆదరణ చేయక, ఇతరులకి మేలార్థంగా బ్రతకక, నువ్వు వ్యక్తిగతంగా కూడా తృప్తి కూడా లేక నీ బ్రతుకు వలన ఎవరికి ఉపయోగం? కాబట్టి నువ్వు ఏదైనా చేస్తే అది ఇతరులకి ప్రయోజనకరంగా ఉండేటట్లు ప్రయత్నం చేయి. ఇద్దరి కష్టం వలనట మంచి ఫలం వస్తుందట. ఒకప్పుడు పురుషుడే పనిచేసేవాడు, కానీ ఇప్పుడు పురుషుడు స్త్రీ కూడా పనిచేస్తున్నారు. తప్పకుండా పని చేయాలట. ఎందుకు? ఇద్దరు కష్టపడితే చక్కనైన ఫలాన్ని చూస్తారట. ఒక వ్యక్తి కష్టపడితే ఇంట్లో కానీ కుటుంబ సంబంధమైన వ్యవహారాల్లోను కానీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ ఈ యొక్క ఎప్పుడైతే ఇద్దరు కష్టపడతారో వారి కుటుంబాన్ని సమృద్ధిగా వారు నడిపించుకుంటారు. మరి కష్టపడుతున్నారా ఇద్దరు? లేకపోతే సాధ్యమైనంత వరకు ఇద్దరు కష్టపడడానికి ప్రయత్నము చేయండి. ఒంటరిగాడిగా ఉండే దానికంటే ఇద్దరు కలిసి ఉంటే మంచిది అంటున్నాడు. ఎందుకు ఇద్దరు కలిసి ఉంటే మంచిది అని అంటే, ఒక వ్యక్తి పడిపోతే మరొక వ్యక్తి అతను లేపగలుగుతారు. ఒకడు కృంగిపోతే మరొకడు ధైర్యం చెప్తాడు. ఒకడు బాధల్లో ఉంటే మరొకడు ఆదరిస్తాడు. ఒకడు ఇబ్బందుల్లో ఉంటే మరొకడు ఆ ఇబ్బందుల్లో ఉన్నవాడిని పరామర్శిస్తాడు.
కాబట్టి ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండొద్దు, జంటగా ఉండటానికి ప్రయత్నించే. స్నేహమైన కలిసి ఉండాలి, లేకపోతే భార్య భర్తలుగానైనా కలిసి ఉంటే వారు శ్రేష్టమైన పరిస్థితిలో నడిపించబడతారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు సువార్తకు పంపించేటప్పుడు ఇద్దరిద్దరుగా వెళ్ళండి అని చెప్పాడు. ఎందుకు? ఒకవేళ ఒకడు అధైర్యపరచబడితే రెండోవాడు ధైర్యంగా ఉంటాడు. ఒకడు అవిశ్వాసంగా ఉన్నా రెండో వ్యక్తి విశ్వాసంగా ఉంటాడు. అక్కడ ప్రభు కార్యం జరుగుతుంది. అలాగే నీ కుటుంబంలో నువ్వు ఒంటరిగా ఉండేదానికంటే జంటగా ఉంటే, స్నేహంలో జంటగా ఉంటే, పడిపోయినప్పుడు కానీ కృంగినప్పుడు కానీ మరొకరు నీకు సహకారులుగా ఉంటారు, నిన్ను బలపరచగలుగుతారు. అందుకనే ఇద్దరుగా ఉండమని ప్రభు సెలవిస్తున్నారు. ఒకరట ఏరు కోరి నువ్వు మాకు యజమానుడిగా ఉండు, నీవు మాకు రాజుగా ఉండు అంటారటండి. అలాగే కోరుకున్న వాళ్ళే రాజులు అవుతారు, లేకపోతే నాయకులు అవుతారు. అయిన తర్వాత ఏమవుతారట, కొంతకాలం అయిన తర్వాత ఆ వ్యక్తి మీద ఇష్టం పోతుందట. కొంతకాలం అయితే ఆ వ్యక్తి మీద ఇష్టం పోతుందట. ఎందుకు పోతుంది ఇష్టం? అయిపోయింది. మన మాటల భాషలో చెప్పాలంటే మోజు తగ్గిపోయింది అంటూ ఉంటాం కొన్నిసార్లు. ఇష్టపడి పెళ్లి చేసుకుంటాం, లేకపోతే ఏరుకోరి స్నేహం చేస్తాం, లేకపోతే కావాలని కొంతమందిని గెలిపిస్తాం. వాళ్ళు కొంతకాలం అయిన తర్వాత వాళ్ళ మీద ఇష్టం పోతుంది. మీకు అర్థం అవడానికి ఒక మాట చెప్తా. ఇంతకుముందు జగను సీఎంగా ఉండేవారు. అతను గెలిస్తే మంచిది, అందరికీ పథకాలు వస్తాయి అయ్యి అని అన్నారు. అయిన తర్వాత బానుంది. కొంతకాలం అయిన తర్వాత రకరకాలు అన్నీ పెట్టేశాడు, ఊరికినే డబ్బులు పనిచేస్తున్నారు అనే టాక్ తెచ్చాడు. అనవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ పెడుతున్నారు అని అని అచ్చచ్చ జగన్ బాగోలేదు, అతను దించేద్దాం అనుకుని దించేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదవులకు వచ్చారు. ఇప్పుడు ఏమన్నారు ఫస్ట్లో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీనియర్ కనుక బాగా చేస్తారు పరిపాలన, అలాగే ఎలాగని చెప్పారు. మళ్ళీ ఆయన కొన్ని పథకాలు నేను ఇప్పుడు చేయలేను, నా వల్ల కాదంటే అయ్యయ్యో అనవసరంగా చంద్రబాబు నాయుడు ఎక్కించాం మేము అని మళ్ళీ మాట్లాడుతున్నారు. అంటే మనుషులు ఎలాగుంటారంటే కావాలని ఒకరిని ఎక్కింతారు, ఎక్కించిన తర్వాత మళ్ళీ ఎలాగ మాట్లాడతారు. ఇప్పుడు ఎవరు ఉండాలి? ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఈ నాలుగు సంవత్సరాలు గడిచిపోతే మళ్ళీ ఇంకొకరి మీదకి మోజుపోతుంది, ఇంకొకరి మీద ఆలోచన వస్తుంది, మళ్ళీ వాళ్ళు గెలిచిన తర్వాత మళ్ళీ వాళ్ళు అలాగంటారు. అంటే మనిషి యొక్క స్వభావం ఎలా ఉంటుందని అంటే ఏరు కోరి చేస్తారు ఏ పని చేసినా. కానీ కొంతకాలం అయిపోతే మళ్ళీ నచ్చలేదు నాకు అంటారు. బాగా ప్రేమించేసి అబ్బబ్బబ్బా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని చెప్తారు. కొన్ని రోజులు అయితే ఏమైంది, ప్రేమ కాళ్ళు కొట్టుకుపోతుంది. అంటే కొంతకాలమైనా ఉంటుంది, అది పర్మనెంట్గా ఉండదా? అంటే నీకుండేటువంటి ఇంట్రెస్ట్ కొద్ది సమయమైనా తర్వాత ఉండదా? అంటే కొద్ది కాలం నీ స్వభావం ఎలా ఉంది అంటే ఒక పక్కకి మగ్గావు, తర్వాత ఆటోమేటిక్గా మైండ్ చేంజ్ అయిపోయింది. ఒక సహోదరి అంటుంది నాతో, మా ఆయనకి నా మీద చాలా ప్రేమ అండి అని చెప్పింది. చాలా సంతోషం అమ్మ, అంత ప్రేమగా ఉంటే అంతకంటే ఏం కావాలి, నా కోసం అన్నీ చేస్తాడండి, అన్నీ చూస్తాడండి, నాకు ఏమి తక్కువ చేయడండి, చాలా సంతోషం. అది ఇప్పుడు కాదండి, ఒకప్పుడు అండి. మరి ఇప్పుడు ఏమైపోయింది, మనసు మారిపోయిందండి అతనికి. ఒకప్పుడు మీద ఉన్న ఒకప్పుడున్న ప్రేమ నా మీద ఇప్పుడు కనబడతలేదండి. ఎందుకో నేనంటే నిర్లక్ష్యం వచ్చేసింది, నేనంటే అంత మనసు ఉండట్లేదని ఆ సహోదరి చెప్తుంది. అయ్యో, ఏదో కారణం ఉంటుంది, నువ్వు గమనించు, ఆ లోపం ఏదైతే ఉందో సరి చేసుకో, మరలా ప్రేమగా ఉండటానికి ప్రయత్నం చేయి, అతని లోపమేనండి అని ఆమె చెప్తుంది. ఒక సహోదరుడు అంటున్నాడు, పెళ్లికి ముందు నన్ను ఎంతో ప్రేమించింది, నేనంటే ఎంతో ఇష్టమని చెప్పింది, అయితే ఇప్పుడు అంత ఇష్టంగా నాతో ఉండట్లేదు, నా మీద అంత ప్రేమ చూపించటం లేదు, నన్ను పట్టించుకోవట్లేదని మరో సహోదరుడు బాధపడుతున్నాడు. అంటే కొద్ది కాలమైనా నీకు ప్రేమ ఉంటుంది, కొద్ది కాలమైనా ఆ ప్రేమ ఆప్యాయతలు చూపిస్తావు, తర్వాత ప్రేమ పోయిందా, లేకపోతే మోజు పోయిందా, లేకపోతే ఇంట్రెస్ట్ తగ్గిపోయిందా, ఏమైపోయింది అంటే నీ మైండ్ సరిగా లేదన్నమాట. నీ మైండ్ సరిగా లేక నీ కుటుంబాన్ని నువ్వు చిందరవందరం చేసుకుంటున్నావు. దేవుడు ఇచ్చిన బంధం భార్యాభర్తల బంధం. ఇది దైవ నిర్ణయం తప్ప సొంత నిర్ణయాలతో చేయకూడదు. ఒకవేళ చేస్తే అది నిలబడదు. అది దైవ నిర్ణయం అని నువ్వు నిజంగా భావిస్తే వాక్యానుసారంగా లోబడి కట్టుబడి ఉంటావు. అప్పుడు నీ కుటుంబం ఇతరులకు మాదిరికరంగా దీవెనకరంగా ఉంటుంది. కొన్ని రోజులు ప్రేమ ఉండి తర్వాత పక్కకు పోవడానికి వీలు లేదు. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకోవడం కాదు, ఆ అమ్మాయిని తీసుకుపోయాడు ఎక్కడికో. పదిహేను రోజుల తర్వాత మరలా వచ్చారు ఇంటికి. కొద్ది కాలం అయింది, బాగుంది, వాళ్ళు సెటరేట్ అయిపోయారు, చక్కగా ఇద్దరు పిల్లలను కలిగి ఉన్నారు, కుటుంబం బాగా నడిపించుకుంటున్నారు, బాగుంది, అమ్మయ్య ఈ జంట బాగుంది లేరా, బాగానే గడుపుతున్నారు అనుకున్నాం. కానీ ఇంతలోనే ఈ పెద్ద మనిషికి మరొక ఆడ మనిషి మీదకి మోజు వచ్చింది, ఆవిడతో తిరగడం మొదలెట్టాడు.
ఏట్రా బుద్ధి లేనోడా, ప్రేమించానన్నావు, ఆ పిల్లనేమో ఊరి నుంచి తీసుకుపోయావు, పదిహేను రోజులుండి మళ్ళీ వచ్చావు, పెళ్లి చేసుకున్నావు, చక్కగా బ్రతికావు, ఇద్దరిని అన్నావు. ఆ పిల్లలు ఒక వయసుకు వచ్చేటప్పటికి మళ్ళీ ఏంటి పనికి మాలిన పని అంటే ఆవిడ మీద ప్రేమ తగ్గిపోయింది, ఆవిడ కొంచెం లావు అయిపోయింది, అందుకని కొవ్వు లేని దాన్ని చూసుకున్నాడు వీడు. అంటే ఆలోచన ఎలాగుంది అంటే కొద్ది కాలమే ఉంటుంది. అందుకే అంటున్నాడు, ఏరుకోరి రాజును చేసుకున్నా, ఏరుకోరి పెళ్లి చేసుకున్నా, ఏరుకోరి ఏదైనా కలిగి ఉన్నా అది కొద్ది కాలమే దాని మీద ప్రేమ ఉంటుంది. మరి తర్వాత ఏమైపోతుంది అంటే నీ మైండ్ కరెక్ట్గా లేదు. అందుకే అంటాడు ఇది కూడా వ్యర్థమే. ఎందుకు కొద్ది కాలం ఉండి తర్వాత లేనటువంటి ఆ ప్రేమ అభిమానాలు ఎందుకు? బైబిల్ ఏం చెప్తుందంటే మొదటి కొరింథీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయం చదివితే ప్రేమ దీర్ఘకాలము సహించును అని రాయబడింది. దీర్ఘకాలం అంటే బ్రతికి ఉన్నంత కాలము ఆ ప్రేమ నిలిచి ఉంటుంది, సహిస్తుంది. ఎలాంటి పరిస్థితి అయినా ఆ ప్రేమ కలిగి ఉన్న మనిషి తన మనస్తత్వంలో మార్పులు చేసుకోదు, ఉప్పొంగిపోదు, డంబంగా ప్రవర్తించదు అని చెప్తున్నారు. కనుక నీలో మార్పు వస్తేనే నువ్వు చూపించేటువంటి ఆ ప్రేమలోను అభిమానంలోను మార్పు వస్తుంది. కనుక ఆ మార్పులు ముందు నువ్వు రా నీకు. నువ్వెప్పుడు నిస్వార్థమైన హృదయంతో తొలి దినాల్లో ఎలాంటి ప్రేమను అందించావో బ్రతుకాలం అంతా కూడా అట్టి ప్రేమను అందించు. ఒకవేళ మూర్ఖుడైనా మూర్ఖురాలైనా తప్పకుండా వాళ్ళు మారుతారు. అందుకే బైబిల్ ఏం చెప్తుందనంటే ప్రేమ వృద్ధి చేకూరువాడట దోషములను కప్పుతాడట. ప్రేమను ఇంకా అభివృద్ధి చేసుకోవాలనుకున్నవాడు లోపతాపాలన్నిటినీ పక్కకు పెడతాడట. లేదు అనంటే ఊరికనే ప్రతిదానికి సమస్య తెచ్చేయడానికి ప్రయత్నం చేస్తాడట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్న ఈ వాక్యంలో నీ జీవితంలో ఒకవేళ ఏదైనా లోపం ఉంటే సరి చేసుకుని వాక్యానుసారంగా జీవించటానికి ప్రయత్నం చేయండి. ప్రభు మీతో ఉన్నారు, మీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని శ్రేష్టమైన వారిగా, ఇతరులకు మాదిరికరమైన దీవెనకరమైన వారిగా ఉంచాలని ఆయన తాపత్రయపడుతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ గొప్ప ధన్యకరమైన జీవితాన్ని పోగొట్టుకోకు. ఆయనలో ఉండు, ఆయన కొరకు బ్రతుకు. ప్రభు మీతో ఉన్నారు, మీకు అన్ని విధాల సహాయం చేస్తారు. ఆయన కృప ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి వాక్యానుసారమైన జీవితాల్లో అనుగ్రహించి మీరు చేసే ప్రతి పని సఫలం చేసి దేవుని ఆదరణతో నింపబడి ఆయన కృపలో వర్ధిల్లుదురుగాక. ఆమేన్.